భూపాలపల్లి మున్సిపాలిటీ ముప్పై వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి బొడ్డు అశోక్ విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రెడ్డి కాలనీ, ఎల్బీ నగర్ ప్రాంతాల్లో ప్రజల సమస్యలను తెలుసుకుంటూ గెలిస్తే త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాల సమస్యలను ప్రాధాన్యంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయని విమర్శించారు. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడిగా పనిచేస్తానని, సంక్షేమ పథకాలు ప్రతి అర్హుడికి చేరేలా కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరారు.
అమ్మ మర్చిపోకండి, చేయి గుర్తు మనోడు మన వాడ పర్సన్.
అసలు
ఈ అమ్మాయికి వచ్చిందా మరి? ఆ, ఉంది ఉంది సౌజన్య. చేయి గుర్తుకు ఓటేయురే. మన సార్ బీజేపీ అని బీజేపీ లేదు కదా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాజు నాయకులు గెలిపి
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
బొడ్డు శంకర్ చేతి గుర్తుకే.
మనవాడు
గండ్ర సత్యనారాయణ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గుర్తుల గుర్తుంచుకో, బొడ్డు శంకర్ చేతి గుర్తుకే.
చెయ్యి గుర్తుంచుకో. మనవాడు.
జై కాంగ్రెస్,
నేను మూడు సార్లు వచ్చిన
జై కాంగ్రెస్. గండ్ర సత్యనారాయణ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, బొడ్డు శంకర్ చేతి గుర్తుకే.
లో ముప్పై వార్డులో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న బొడ్డు అశోక్ అనే నేను ఈ భూపాలపల్లి సమస్యలు బాగా ఉన్నాయి. ముప్పై వార్డులో కోతల బిడద కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, పెన్షన్లు కూడా రాని కార్మి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొకటి ఈ విషయంలో మాత్రం చాలా ఇబ్బంది, వాటర్ సమస్య కూడా ఉన్నది. ఇక్కడ శిలావస్థకు చేరిన ఒక టాంకీ కూడా ఉన్నది మాకు. ఆ టాంకీని నిర్మించుకుంటే రెడ్డి కాలనీకి నీళ్లు వస్తుంది. కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజులలో కూడా ఇక్కడ భూపాలపల్లిలో రెడ్డి కాలనీలో నీళ్లు బోర్లలో ఉండే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వము గండ్ర సత్యనారాయణ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ముప్పై వార్డులో పోటీ చేయడం జరిగింది. దీని విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా ఏ అవసరం ఉన్నా కానీ మాకు వచ్చి కలవండి, నేను నీకు సహకారం అందిస్తానని చెప్పారు. ఆ సహకారంతో నేను ముప్పై వార్డులో నేను పోటీ చేయడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా కానీ, ఏ ఏ విధాల ఏ సమస్యలు ఉన్నా పెన్షన్ కానీ, ఈ మన దీని విషయంలో కానీ, ఏ విషయంలో కానీ సత్యనారాయణ దగ్గరికి తీసుకెళ్లే బాధ్యత నాది.
Drainage
మీరందరూ ఆశీర్వదించి నన్ను ముప్పై వార్డులో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Boddu Ashok.
drainage C C roads
Drainage C C road
పెండింగ్లో అన్ని కంప్లీట్ చేస్తాం.
పెండింగ్లో ఉన్నాయి అని నేను కంప్లీట్ చేస్తానని హామీ ఇస్తున్నాను.